Welcome to my channel. నేను ఈరోజు చోడుపిండితో పిట్టులాగా చేస్తున్నాను. దానికి కావాల్సినవి కొద్దిగా బెల్లం, చోడుపిండి, నెయ్యి, కొద్దిగా వాటర్, కొద్దిగా లైట్గా ఉప్పు. ఉప్పు వల్ల స్వీట్నెస్ తెలియకుండా ఉంటుంది. చోడుపిండి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఎముకలు గట్ట గట్టిగా పడుతుంది. ఈ విధంగా చేసుకొని తింటే కనుక నీరసం గట్ట లేకుండా ఉంటుంది. అరకప్పు బెల్లం వేసుకోవాలి, పావు కప్పు వాటర్. ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. ఇదంతా మొత్తం అంతా బాగా కరగనివ్వాలి. దీనికి పాకం గట్ట ఏమి రావ రావాల్సిన అవసరం లేదు. మామూలుగా బెల్లం కరిగితే సరిపోతుంది. ఒక చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి. ఇప్పుడు ఈ పిండి వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చేసుకోవాలి. ఇది ఎముకలు గట్ట గట్టి పడుతుంది. నెలసరి వచ్చిన వాళ్ళు ఇలాగ చేసుకుని తింటే కనుక చాలా మంచిది. నీరసం గట్ట లేకుండా ఉంటుంది. నెలసరి వచ్చినప్పుడైనా చేసుకుని తినచ్చు, అయిపోయాకైనా చేసుకుని తినచ్చు. నీరసం గట్ట ఏమీ లేకుండా ఉంటుంది. స్టవ్ బంద్ చేసేసుకుంటున్నాను. కొద్దిగా చల్లారనిచ్చాక మద్దన చేసుకోవాలి దీన్ని. దీన్ని వేరే ప్లేట్లో కూడా తీసేసుకోవాలి. ఈ గిన్నెలో అయితే కనుక కొద్దిగా అడుగు అంటుకున్న విధంగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని మద్దన చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మదన చేసుకుంటూ ఉండలా ఉండొచ్చేలాగా కలుపుకోవాలి. కొద్దిగా గోరచ్చగా ఉండగా ఉన్నప్పుడు కలుపుకోవాలి. ఈ విధంగా తీసుకుని ఇలా ఈ ఈ షేప్లో వచ్చేలాగా చేసుకోవాలి. ఉండల్లాగా కావాలనుకుంటే ఉండల్లాగా కూడా చేసుకోవచ్చు. నేను ఈ విధంగా చేసుకుంటున్నాను.
చోళ్ళు కుడుములు రెడీ అయిపోయినాయి. దీన్ని కావాలనుకుంటే ఆవిరి మీద కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఈ మామూలు కుడుములు రెడీ అయిపోయినాయి. ఓ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. బౌల్లో సర్వ్ చేసేసుకోవాలి. దీనిపైన కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వల్ల పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిది. చోళ్ళు కుడుములు రెడీ అయిపోయినాయి. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. చోళ్ళు కుడుములు రెడీ. నేను చోళ్ళు పిండి మొలకలు మొలకలు వచ్చాక పిండి ఆడించుకొని చేసుకుంటున్నాను. మొలకలు వచ్చినాయి అయితే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది.